ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నాయకుడు అంబటి రాంబాబు మీద 2 కేసులు నమోదైనట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. సత్తెనపల్లి రూరల్ మండలం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి మీ అందరికీ తెలుసు. అది పర్యటన అనాలా, పల్నాడు ప్రజల మీద దండయాత్ర అనాలా, సరే అది మళ్ళీ మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ పర్యటన సందర్భంగా మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అంబటి రాంబాబు భారీ కెట్టెను తోసేస్తూ, తీసుకొని విసిరేస్తూ అక్కడ ఒక కానిస్టేబుల్ని గాయపరిచాడు అని చెప్పేసి ఆ కానిస్టేబుల్ ఫిర్యాదు మేరకు ఒక కేసు, తర్వాత పోలీసు విధుల్ని అడ్డుకున్నాడు అని చెప్పేసి మరొక కేసు నమోదైంది. నిజానికి నిన్న అంబటి రాంబాబు చేసిన అలచల్ అంతా ఇంత కాదు. పోలీసులను తోసేస్తూ, భారీ కొట్టుని తీసి విసిరేస్తూ అతను చేసినటువంటి హంగామా మీద ఈ 2 కేసులు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. మొన్న జూన్ 4వ తారీఖు కూడా వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవాన్ని అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఆ రోజు కూడా సత్తెనపల్లి రూరల్ సిఐ మీద అంబటి రాంబాబు విరుచుకుపడిన తీరు అందరూ చూశారు. అక్కడ ఒక వేలో అంబటి రాంబాబు ర్యాలీగా వెళ్తున్నారు. ఒక వంతెన మీదకు వెళ్తూ ఉండగా దాన్ని నిలువరించే ప్రయత్నం ఆ సీఐ చేశాడు. ఆ నిలువరించే ప్రయత్నం చేసినందుకు సిఐ మీద అంబటి రాంబాబు ఒంటి కాలు మీద రెచ్చిపోయాడు. మామూలుగా రెచ్చిపోలే. అంటే ఒక పోలీస్ ఆఫీస్ మీద ఆ రకంగా ఒక మాజీ మంత్రి మాట్లాడొచ్చా? పళ్ళు కొరుకుతూ ముందుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దాన్ని సిఐ కూడా కౌంటర్ ఇచ్చాడు ఆ రోజు. ఆ వీడియో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అయింది. మళ్ళా నిన్న కూడా అదే రకమైనటువంటి బిహేవియర్ని పోలీసుల పట్ల అంబటి రాంబాబు ప్రదర్శించిన తీరు కూడా వీడియోలో ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. ఇప్పుడు అంబటి రాంబాబు మీద పోలీసు విధులకు ఆటంకం కలిగించారు అనేది ఒక కేసు, ఒక కానిస్టేబుల్ని గాయపరిచారు అని చెప్పేసి కానిస్టేబుల్ ఫిర్యాదు మేరకు మరొక కేసు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. నేను ఇందాక చెప్పినట్టు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన అనాలా, పల్నాడు ప్రజల మీద దండయాత్ర అనాలా అనే పదాన్ని ఎందుకు వాడుతున్నా అంటే, సంవత్సరం క్రితం చనిపోయినటువంటి ఒక వ్యక్తికి విగ్రహం పెడుతూ ఆ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి నేను జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు, కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం కోసం. అయితే ఆ క్రమంలో పోలీస్ పర్మిషన్ కోసం వైసీపీ అప్లై చేసుకున్నప్పుడు భారీ బహిరంగ సభల రోడ్డు షోల కార్యక్రమం జరగొద్దు, ఒక 100 మందికి పర్మిషన్ ఇస్తాం, ఎందుకంటే అది చిన్న గ్రామం, ఆ రోడ్డు కూడా చాలా చిన్నగా ఉంటే ఎక్కువ మంది గ్యాదర్ అయితే తొక్కిసలాట జరుగుతుంది, మీరు విగ్రహావిష్కరణ అంటున్నారు, కుటుంబానికి సంబంధించిన పలకరింపు ఓదార్పు అంటున్నారు కాబట్టి ఆ కుటుంబాన్ని కలవండి, వాళ్ళందరితో మాట్లాడుకోండి, విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకోండి, జనాన్ని సమీకరించి రోడ్డు షోలు మాత్రం చేయకండి అని చెప్పేసి పోలీసులు ఒక లిమిటెడ్ ఆంక్షలతోటి పర్మిషన్ ఇచ్చారు. ఏది 100 మందిని సమీకరించుకోండి, 3 వెహికల్స్లో మాత్రమే కన్వాయ్గా రాండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పడం జరిగింది. కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారు 10:30కి తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయలుదేరారు, గుంటూరుకు వచ్చారు. గుంటూరు నుంచి పెద్ద ఎత్తున ర్యాలీగా సత్తెనపల్లికి వెళ్ళినటువంటి పరిస్థితి. వందలాది వెహికల్స్, వేలాది మంది కార్యకర్తలు అది పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించుకొని అదొక బల ప్రదర్శన రోడ్ షో చేసినటువంటి పరిస్థితి. ఆ 1 ఇయర్ క్రితం చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబాన్ని పలకరించడానికి నిన్న ఇద్దరు చనిపోయారు. తొక్కిసలాట కారణంగానో గుండెపోటు కారణంగానో ఒక వ్యక్తి చనిపోతే, ఒక యాక్సిడెంట్, ఒక వెహికల్ గుద్దుకొని ఇంకొకరు చనిపోయినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన బల ప్రదర్శన కారణంగానే ఈ రెండు చావులు జరిగాయనేటువంటి విషయం ఇవాళ మీడియా కథనాలు ప్రచురితం అవుతూ ఉన్నాయి. అంటే 1 ఇయర్ క్రితం చనిపోయిన ఒక వ్యక్తి కుటుంబాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తారా అనేది ఒక అంశం అయితే, సరే 1 ఇయర్ తర్వాత అయినా వైసీపీ కార్యకర్త గుర్తొచ్చాడు, పలకరించడానికి అక్కడికి వెళ్ళారు అనేది ఒక అంశం అయితే, ఆ పలకరింపు కోసం వెళుతూ ఇద్దరు ప్రాణాలు తీశారు. మరి వీళ్ళిద్దరి కుటుంబాలకి ఎవరు ఆదుకుంటారు? ఎవరు దీనికి కారణంగా క్షమాపణ, అంటే క్షమాపణ చెప్తే ప్రాణాలు వస్తాయని కాదు, కానీ ఈ కుటుంబాన్ని ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్స్తారు? నిన్న ప్రమాదం జరిగిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని స్పందించలేదు? అసలు ఎందుకు ర్యాలీగా వెళ్ళారు? ఎందుకు రోడ్ షో చేశారు? ఆ కార్యక్రమం పెట్టుకున్నది ఏంటి? ఆ కార్యక్రమం నిర్వహించిన తీరు ఎలా ఉంది? రెండోది, ఒక కుటుంబాన్ని పలకరించడానికి పోయేటప్పుడు, సంతాపాన్ని ప్రకటించడానికి పోయేటప్పుడు, సానుభూతిని చెప్పడానికి పోయేటప్పుడు జగన్ సీఎం జగన్ సీఎం అని నినాదాలేంటి? పైగా ఫ్లెక్సీలు, బ్యానర్లు పరా పరా నరుకుతాం. 2029లో అధికారంలోకి వచ్చిన తర్వాత గంగమ్మ జాతరలో నరికినట్టు నరుకుతారంట, పరా పరా నరుకుతారంట. మరి ఆ బ్యానర్లు ఎట్టొచ్చాయి? ఆ ఫ్లెక్సీలు ఎట్లొచ్చాయి? మరి వాటిని ఎందుకు వైసీపీ ఖండించలేదు? జగన్మోహన్ రెడ్డి గారు వాటి గురించి ఎందుకు మాట్లాడలేదు? అలాంటి ఫ్లెక్సీలు ప్రదర్శించకూడదు అని చెప్పేసి, అంటే వైసీపీ వాటిని ఎంకరేజ్ చేస్తూ ఉందా? రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి స్టార్ట్ అయిందంట. అంటే భయపెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో పోలీసులు బట్టలు ఓడిస్తా అంటారు, మీ సంగతి చూస్తా అంటారు, సినిమా చూపిస్తా అంటారు, సప్త సముద్రాలు దాటొచ్చైనా మీ అంత చూస్తా అని పోలీసు అధికారులను ఉద్దేశించి మాట్లాడతారు. పోలీసు అధికారుల మీద విడదల రజనీ గారు, అంబటి రాంబాబు గారు రెచ్చిపోతారు. వైసీపీ కార్యకర్తలు ఏకంగా పరా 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 నరుకుతామని చెప్పేసి బ్యానర్ ప్రదర్శిస్తారు. అంటే what it indicates, ఇది ఏం సంకేతం ఇస్తుంది? ఇది ప్రజల మీద, పోలీసుల మీద దండయాత్రగా చూడాలా, పర్యటనగా చూడాలా? అంటే ఒకటి ఇచ్చే స్టేట్మెంట్ కానీ, చేసే పనులు కానీ, చెప్తున్నటువంటి ప్లేకార్డులు కానీ ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఓటేసి వాళ్ళని ఓడించినటువంటి ప్రజల మీద కక్ష తీర్చుకునేటువంటి కార్యక్రమాన్ని వైసీపీ చేస్తుందా? ప్రజల మీద కోపాన్ని ప్రదర్శించబోతా ఉందా? అక్రమాన్ని అక్రమం అని చెప్పేసి, తప్పుని తప్పు అని చెప్పేసి అరెస్టు చేస్తున్నటువంటి పోలీసుల మీద వైసీపీ అని యుద్ధం ప్రకటించిందా? ఇప్పుడు సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడు ఆలోచించాల్సిన విషయం ఇది. అసలు ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో?
అంటే పార్టీ నాయకుడే, పార్టీ అధినేతే రెచ్చగొట్టేటువంటి ప్రకటన చేయటం, కింది స్థాయి నాయకులేమో దాన్ని తగ్గట్టు వ్యవహారం చేయటం, కార్యకర్తలేమో ఏకంగా నినాదాలు చేయటం, ప్లేకార్డులు ప్రదర్శించడం, వాళ్ళ అభిప్రాయాన్ని చాలా క్లియర్గా చెప్పడం. గంగమ్మ జాతరలో నరికినట్టు పర పర నరుకుతారంట. మన చిత్తూరు జిల్లాలో గంగమ్మ జాతర చాలా ఫేమస్. మన పుష్ప 2 సినిమాలో కూడా చూస్తాం గంగమ్మ జాతర. అలా పర పర నరుకుతారంట. ఎవరు నరుకుతారు? ఎందుకు నరుకుతారు? ఏం సినిమా చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? సప్త సముద్రాలు దాటైనా ఏమి సంగతి చూస్తారు? ఇప్పుడు బట్టలు తీస్తానని కామెంట్ కూడా, ఇవన్నీ కూడా ఇప్పుడు వివాదాస్పదంగా మారిన ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కూడా వివాదాస్పదంగా మారుతూ ఉంది, చూస్తూ ఉన్నాం మనం. అది సత్యసాయి జిల్లాలో అక్కడ ఒక వైసీపీ కార్యకర్తను పరామర్శించడానికి పోతే అక్కడ హెలికాప్టర్ మీద దుమారం, అక్కడ పైలట్ మీద దాడో, అక్కడ బ్యాగ్ ఎత్తకపోవటం, ఆ సంబంధించిన విషయాలు చూస్తూ ఉన్నాం. గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళినప్పుడు అక్కడ మిర్చి బస్తాలు పోయాయని చెప్పేసి రైతుల కంప్లైంట్ మనం వినున్నాం. తర్వాత ప్రకాశం జిల్లాలో అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పరామర్శకు వెళ్ళినప్పుడు ఏకంగా పొగాకు బేలని రైతులు తొక్కుతూ, రైతులు తొక్కలు, రైతులు కాదళ్ళు, కొంతమంది పార్టీ కార్యకర్తలు వాటిని తొక్కుతూ చేసినటువంటి అడావుడి చూసాం. తర్వాత మహిళల మీద రాళ్ళు రూపటం, ఆ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారాయి. ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెడితే మా కార్యకర్తల మీద కేసులు పెడతారని అడగటాన్ని, ప్రశ్నించడాన్ని మనం చూసాం. ఇవాళ నిన్న ఇంతకుముందు ఇదే గుంటూరు జిల్లాలో తెనాలి పర్యటనలో చేసినటువంటి అడావుడి, ఇప్పుడు ఇక్కడ చేసినటువంటి అడావుడి, పల్నాడు జిల్లాలో చేసినటువంటి అడావుడి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి పల్నాడు చాలా దగ్గరే, సత్తెనపల్లి చాలా దగ్గరే, గంట జర్నీ పట్టింది. మరి దీనికోసం ఇన్ని 1 ఇయర్ ఎందుకు వెయిట్ చేశాడు? ఆ కుటుంబం నిజంగా వైసీపీ కార్యకర్త, కూటమి కార్యకర్తల వేధింపు వల్ల, నాయకుల వేధింపు వల్ల, ప్రభుత్వం వేధింపుల వల్ల చనిపోయి ఉంటే 1 ఇయర్ ఎందుకు టైం పట్టింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని చూడటానికి? పైగా ఇప్పుడు ఆ కుటుంబాన్ని పరామర్శించే క్రమంలో ఇక ఇద్దరు చనిపోయారు కదా, మరి ఆ ఇద్దరు పట్ల, చనిపోయిన వాళ్ళ పట్ల జగన్మోహన్ రెడ్డి గారు కనీసం స్పందించలేదండి, అంబటి రాంబాబు గారు కూడా స్పందించలేదండి, ఎక్స్ వేదికగా కనీసం ట్వీట్ చేయలేదండి. వాళ్ళు ఎక్స్ వేదికగా చాలా విషయాల మీద మాట్లాడుతూ ఉంటారు కదా, అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెడతా ఉంటారు కదా, యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు వీటన్నిటికి కూడా సమాధానం రావాలి, వీటన్నిటి మీద కూడా కేసులు నమోదయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే పోలీసు నిబంధనలు ఉల్లంఘించి, చట్టాన్ని ఉల్లంఘించి నిన్న చేసినటువంటి హడావుడి కానీ, ఆ ర్యాలీకి కానీ, ఆ రోడ్ షో కానీ, దానివల్ల జరిగిన ప్రమాదాలు కానీ, ఇవన్నీ కూడా నోటెడు చేసేటువంటి పరిస్థితి. మరి చూడాలి రాబోయే కాలంలో వీళ్ళ మీద ఎలాంటి యాక్షన్ ఉండబోతుంది అనేటువంటిది. అంబటి రాంబాబు అరెస్టుకు రంగం సిద్ధం అనేటువంటి ఒక వార్త మాత్రం సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది.